అఖిల, అబ్బా నువ్వు వెళ్ళి ఆ వడ్డీ లెక్కలు చూసుకో, అమ్మాయికి నేను సర్ది చెప్తాను.
మీరు చెప్పింది వినే అది ఇంటికి గడపకి కాకుండా పోతుంది. చాలా ఊరుకుందరు,
దాని మీద కోపం నా మీద చూపిస్తావు ఎందుకు? ఆఖరికి శివరాత్రి పూటే శివాజీ గణేషన్ 10 రూపాయలు మనీ ఆర్డర్ చేయరా మల్లన్న అంటే, ఎందుకు సంకురాత్రికి సగ్గుబియ్యమే పోస్టులో పంపించేస్తాను కదా అన్నాడు సత్తే. అలాగుంది వ్యవహారం.
చాలా ఊరుకోండి. మీ అర్థం లేని సావుతులు మీరును. నిన్ను.
అఖిల నువ్వుండు, నేను చెప్తాగా. అమ్మాయిరా, ఇలా ప్రతిసారి అమ్మని ఎదిరించి నువ్వు సాధించేదేమిటి తల్లి?
అదేంటి నాన్న, భర్తగా నువ్వు చేయలేని పని కూతురుగా నేను చేస్తున్నాను. నేను అమ్మ నిద్రించే ప్రతిసారి నీ కళ్ళల్లో తెలియని ఒక ఆనందం కనిపిస్తుంది. అది చాలు నాన్న నాకు.
అమ్మా సంధ్య, మీ అమ్మని ఇలా చిన్నా చితగా దెబ్బ కొట్టకూడదమ్మా. కొడితే ఒకే దెబ్బ, మనుషులన్నా మనసులన్నా విలువ తెలిసి వచ్చేటట్టు చావు దెబ్బ కొట్టాలి. అలా కొట్టడం నీ వల్ల నా వల్ల కాదు. ఏదో ఒక రోజున ఏదో ఒక రూపంలో ఆ దేవుడే ఒకరిని పంపుతాడు, వాడే మీ అమ్మ పాలిట యముడవుతాడు.
ఎవరు నాన్న హీరో?